Audio Jungle.
Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈ నెల 19న ఆదివారం దసరా దీపావళి ఉత్సవాలను గతంలో కన్నా ఘనంగా నిర్వహించనున్నట్లు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. గోదావరిఖని జీఎం కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్థానిక స్టేడియంలో ప్రతి ఏటా దసరా ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీ అని, ఈ మారు అకాల వర్షాల మూలంగా నిర్వహించుకోలేకపోయామన్నారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్, ఎన్టీపీసీ సౌజన్యంతో ఆదివారం సాయంత్రం దసరా దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చొరవతో సింగరేణి సీఎండీ బలరాం అనుమతితో నిర్వహించే ఈ కార్యక్రమంలో సినీ హాస్య నటులు అలీ, సినీ మిమిక్రీ కళాకారులు శివారెడ్డి, సినీ గాయని గీతామాధురి, జబర్దస్త్ ఫేమ్ బుల్లెట్ భాస్కర్ బృందం, గోవింద డ్యాన్స్ గ్రూప్ ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను విశేషంగా అలరించనున్నాయని తెలిపారు. అలాగే రావణ దహనం, కళ్ళు మిరుమిట్లు గొలిపే పటాకుల ప్రదర్శన, ఫుడ్ స్టాల్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగులు, యూనియన్ నాయకులు, పరిసర ప్రాంతాల ప్రజలు కుటుంబ సభ్యులతో హాజరై ఈ వేడుకలను తిలకించి ఆనందించాలని కోరారు. ఇంకా ఈ సమావేశంలో SO2 GM Chandrasekhar, AGM Rammohan, personnel manager Ravinder Reddy, GM office pit secretary Raju, CMOIA ప్రతినిధి క్రాంతి, సీనియర్ పర్సనల్ ఆఫీసర్లు హనుమంతరావు, శ్రవణ్ కుమార్, సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. రామగుండం RG1 ఏరియాలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో రానున్న 19వ తారీఖు ఆదివారం నాడు దసరా మరియు దీపావళి ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ముమ్మరంగా చేస్తున్నాము. ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ IT and industries వారి యొక్క సూచనల మేరకు, శ్రీ రాజ్ ఠాకూర్ గారు గౌరవ శాసనసభ్యులు రామగుండం వారి యొక్క చొరవతో, అట్లనే శ్రీ బలరాం నాయక్ గారు చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క అనుమతితో రామగుండము, గోదావరిఖని ఈ RG1 area, RG2, RG3 Adriyala ఏరియాలో పనిచేసే సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, రామగుండం గోదావరిఖని పట్టణ ప్రజల యొక్క వారిని అలరించడానికి పండుగలు మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో గత ఏడాది దసరా నాడు చేసుకోవడం జరిగింది. ఏర్పాట్లు అద్భుతంగా ఈసారి అంతకంటే మించి అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయగా దసరా టైంలో వర్షాలు రావడం వల్ల కొంచెం దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాము. అందువల్ల దాన్ని పూరించడం కోసము రేపు 19వ తారీఖు ఉత్సవాలను ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి ముఖ్య ఆకర్షణగా శ్రీ రామగుండం బిడ్డ, ప్రముఖ సినీ నటుడు మరియు మిమిక్రీ ఆర్టిస్టు శ్రీ శివారెడ్డి గారు దీనికి కల్చరల్ ప్రోగ్రామ్స్కి నాయకత్వం వహిస్తున్నారు. అట్లనే ప్రముఖ కమెడియన్ శ్రీ అలీ గారు కూడా, వారికి కూడా మనం ఆహ్వానించడం జరిగింది. ప్రముఖ సినీ గాయని శ్రీమతి గీతామాధురి గారు మీకు తెలుసు, ఎన్నో ఎన్నో సినిమాల్లో వారు పాటలు పాడారు. వారు వారి యొక్క టీము, అట్లే జబర్దస్త్ టీము, బుల్లెట్ భాస్కర్ టీము వారందరూ కూడా వస్తున్నారు. డ్యాన్స్ టీము వారు, గోవింద్ టీం వారు, ఈ రకంగా అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రావణ దహనం కూడా దీపావళి బాణసంచతో రావణ దహనం కూడా అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం. ఇది కాక తినుబండారాలు, ఎగ్జిబిషన్ స్టాల్స్, అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రజలందరూ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ట్రాఫిక్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటినీ కూడా మనము ఏర్పాట్లన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు మనం ఊహించుకున్నాము. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి పండుగను రామగుండం ప్రాంతంలో, గోదావరిఖని ఏరియాలో అందరూ వచ్చి, కుటుంబాలతో వచ్చి, పిల్లలతో వచ్చి దీన్ని అన్నింటినీ తిలకించి వాళ్ళని సంతోషపెట్టి అందరూ సంతోషించవలసిందిగా పేరు పేరున అందరినీ సింగరేణి కాలరీ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.